నా హృదయంలో నిద్రించే చెలి. గుండెల్లో నీ రూపమే చెలియా, గుడిలోన నీ రూపమే, కళ్ళల్లో నీ రూపమే చెలియా, కలలోన నీ రూపమే. గుండెల్లో నీ రూపమే చెలియా, గుడిలోన నీ రూపమే, కళ్ళల్లో నీ రూపమే చెలియా, కలలోన నీ రూపమే. నే కవితలెన్నో రాసినానే నీ కోసమే, నే పాటలెన్నో పాడినానే నీ ప్రేమ కోసమే. నే కవితలెన్నో రాసినానే నీ కోసమే, నే పాటలెన్నో పాడినానే నీ ప్రేమ కోసమే. గుండెల్లో నీ రూపమే చెలియా, గుడిలోన నీ రూపమే, కళ్ళల్లో నీ రూపమే చెలియా, కలలోన నీ రూపమే. గుండెల్లో నీ రూపమే చెలియా, గుడిలోన నీ రూపమే, కళ్ళల్లో నీ రూపమే చెలియా, కలలోన నీ రూపమే.